హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారములు. ఈ ఆదివారం రోజు శాంతినగర్ సేవా సమితి వడ్డేపల్లి యొక్క సహకారంతో ఒక అనాథకు మౌలిక సదుపాయాలు కల్పించడం జరిగింది. అది ఏంటి అనేది ఈ వీడియోలో పూర్తిగా ఉంది. ఈ వీడియోను పూర్తిగా చూడండి, దయచేసి స్కిప్ చేయకండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. అలాగే నా ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని వారు గంట సింబల్ను నొక్కి సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటారని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. గతంలో మీరు ఏ విధంగా అయితే సహాయ సహకారాలు అందించారో అదేవిధంగా నాకు సహాయ సహకారాలు అందివ్వండి. వీడియోలోకి వెళ్దాం.
మిత్రులారా, ఈరోజు మనకు విషయం ఏంటంటే ఈయన వెంకటేశ్వర్లు కదా నీ పేరు? వెంకటేశ్వర్లు. మనం చాలా రోజుల నుంచి చూస్తున్నాం ఈయనను. ఈయన మన రవీంద్ర హై స్కూల్. యాక్చువల్గా రియల్గా చెప్పాలంటే ఈ రవీంద్ర హై స్కూల్తో మనకు పెద్ద అనుబంధము. ఒక ఇప్పుడు జీవితంలో మనకు ఒక క్రమశిక్షణ అవి అలవాటు పడిందంటే ఈ స్కూల్లో మనం నేర్చుకున్న విద్యనే. అంటే మనము ఈ స్కూల్ దగ్గర ఎప్పుడు ఒక ఈయన స్కూల్లో ఉంటూ ఎప్పుడైనా మనం నైట్ టైం వచ్చినా ఎవరు వచ్చినా కొంచెం ఎవరు సార్ మీరు అని అలా అడుగుతూ ఉంటాడు. ఒక కాపలాదారునిగా ఇక్కడ ఉన్నాడు. మరి ఈ వ్యక్తి తన వ్యక్తిగతంగా చూస్తే పాపం ఎవరున్నారో లేదో ఒంటరిగా అయితే జీవనం కొనసాగిస్తున్నాడు. ఈయనకు మనము కరోనా టైంలో కూడా ఫుడ్ మనం ప్రొవైడ్ చేసినాము మనము. నిన్న రవి సార్ నాకు ఫోన్ చేశారు, సార్ ఆయన హై స్కూల్ దగ్గర పలానా వ్యక్తి ఉంటున్నాడు, ఆయనకు మనకు తోచినట్లు ఏమీ పరిస్థితులు ఏమి లేనట్టున్నాయి, ఆయనకు ఆయనకు కొంత హెల్ప్ చేద్దాము అని సార్ చెప్పారు. సార్ రాత్రి వాళ్ళ స్కూల్ సార్ను నా దగ్గరకు పంపిస్తే తనకు కావాల్సినటువంటి మౌలిక వసతులను సుమారు ఒక రెండు వేల ఐదు వందల దాకా ఖర్చు చేసి తనకు ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా చెప్పాలి అంటే రవి సార్ ఈరోజు చేసేది కొత్త ఏం కాదు, ఇది కొత్త ఏం కాదు. గతంలో కోచర్ వ్యాధితో బాధపడుతున్న ఫరిహా అనే పాపకు కూడా గతంలో సార్ డొనేట్ చేయడం జరిగింది. తర్వాత వాళ్ళ స్కూల్లో విద్యను అభ్యసించే కొద్దిమంది బీద పిల్లలకు చాలా మటుకు సారుతో ఫీజు తీసుకోవడమే లేదు సార్. ఇది సార్కు ఇంకోటి నేను ఇంకా చెప్పాల్సింది ఏంటంటే, ఆ మధ్యకాలంలో మన సేవా సమితి కార్యక్రమాలు చూసినప్పుడు ఒక ఆదివారం రోజు సార్ సార్ మీరు ఒక ఐదు నిమిషాలు స్కూల్ దగ్గరికి రండి సార్, కొంచెం మీతో మాట్లాడతాను అని చెప్పారు సార్. సార్ వెళ్తే, సార్ మీరు సే చేస్తున్న సేవా కార్యక్రమాలు బాగున్నాయి సార్, ఏదన్నా నాతో అవుతుంది నేను చేయగలను అని ఏదన్నా అనుకుంటే నన్ను ఖచ్చితంగా మీరు నన్ను అప్రోచ్ అవ్వండి, నేను ఖచ్చితంగా మీకు నాకు తోచిన విధంగా నేను చేస్తాను అని సార్ చెప్పడం జరిగింది. అయితే ఈ మధ్యకాలంలో మనం సేవా సమితి కార్యక్రమాలు పోయిన ఆదివారం కూడా జస్ట్ మనం కొంత చేసుకున్నాము. తర్వాత ప్లాస్టిక్ మీద కూడా అవేర్నెస్ చేయడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ సార్కు ఈ ఏదైతే మన వెంకటేశ్వర్లు ఉన్నారో ఈయనకు మౌలిక వసతులు కల్పించడానికి ముందుకు వచ్చిన రవి సార్కు ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా మాట్లాడాల్సి మౌలన్న, మీరు ఒక ఫస్ట్ రెండు మాటల్లో
ముందుగా ఈ కార్యక్రమం ఏమనగా, నేను చాలా రోజుల నుండి ఈ వ్యక్తిని ఇక్కడ గమనిస్తున్నా. అంటే ఎవరో ఉన్నారు, జస్ట్ ఏదో ఒకటి ఇక్కడ ఏర్పాటు చేసినారు, అందుకే ఉన్నాడేమో అనుకున్నా. నిన్న నేను వన్ వీక్ నుండి జాగింగ్కి వస్తున్నా, చూసినా. నిన్న నేను వాకింగ్ చేసేటప్పుడు ఫోర్ రౌండ్స్ వాకింగ్ చేస్తున్నా, చెక్ చేస్తున్నా. ఆయన చూస్తే ఆ కుళాయి కింద కూర్చొని స్నానం చేస్తున్నాడు. అంటే బకెట్ లేదు, మగ్గు లేదు, సోపు లేదు, ఏమి లేదు. ప్లస్ ఉన్న అదే బట్టలు తీసుకొని మళ్ళీ అవే అద్దేసుకొని, మళ్ళీ విత్ ఇన్ లో దుస్తులు కూడా లేకుండా మళ్ళీ అవే అద్దేసుకొని అవే వేసుకునడం నేను దాదాపుగా పది పదిహేను రౌండ్లు కొట్టే వరకు గమనించిన. అదేవిధంగా నాకు అనిపించింది, ఇంకా మనం ఎన్ని రోజులు చూస్తున్నాం పక్కన ఉండి ఏదో చిన్న ఆయనకు మినిమం రెండు జతలు బట్టలు, ఆయన స్నానం చేయడానికి సోపు కానీ వాళ్ళకి బకెట్ కానీ కొంచెం మినిమం వసతులు నా వంతుగా సాయం చేద్దామని అనిపించి మాత్రమే చేస్తున్నా. ఏదైనా ఉంటే కూడా సేవ సమితికి ముందే చెప్పిన సార్కి ఈ విషయాలే కాకుండా అనేక విషయాలు కూడా కూడా నా పర్సనల్గా ఏదైనా హెల్ప్ చేస్తామని ఈ విషయంగా ఈ సందర్భంగా చెప్తాను.
రాజు ఏమన్నా ఒక్క చిన్న మాట కొంచెం
ఇక్కడ రవీంద్ర ఉన్నత పాఠశాల అంటే చుట్టుపక్కల ఒక మంచి పేరుంది. ఇక్కడ ఈ స్థలం ఎంతో మందికి ఒక జ్ఞాపకం అనమాట. ఎన్నో జ్ఞాపకాలు ఎన్నో ఉన్నాయి. అటువంటి స్కూల్లో ఇక్కడ వెంకటేశ్వర ఆయన వచ్చి ఇక్కడ ఉన్నాడు. తనకు ఇక్కడ ఉండడం, తనకి ఎక్కడ వసతి లేకుండా ఇక్కడ ఉండి ఇక్కడ స్కూల్ స్కూల్ ఆవరణంలో అన్నీ చూసుకుంటూ అన్నీ అంద స్కూల్కి తగ్గ సేవ చేస్తూ, మనం చేయట్లేదు కానీ ఆయన చేస్తున్నాడు. ఇక్కడ వచ్చి ఏదో ఆవరణిస్తుంది కానీ కానీ త తనకు మాత్రం ఎటువంటిది లేకుండా ఒంటరిగా ఉన్న ఒంటరిగా ఉండి తనకు ఏ వసతి లేకుండా ఉండడం అని అంటే కొంచెం ఇది అనిపించింది. సార్, ఇక్కడ మేము రెగ్యులర్గా వస్తున్నాం, మేము చూసుకోలేదు. మీరు ఇక్కడికి వచ్చి తనను గమనించి తనకి ఇస్తున్నందుకు నిజంగా సార్ మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. మేము ఇటువంటి ప్రోగ్రాంలు మీరు ఇంకా ఎన్నో చేయాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్.
వీడియో
రండి సార్, రండి సార్.
చిన్నదానికి దారా
ఉన్నాను.
Thank you sir. మానవతావాదులు స్పందిస్తారు మనం.
డెఫినెట్గా మనది ఏముంటే అది ప్రయత్నం చేస్తాం మనం, ప్రయత్నం చేసేద్దాం.
Sir sir hundred okay right sir.
Okay sir, okay అన్న, ఓకే అన్న.
Google tiffin అయిందా? లేదు సార్. నీకు వాళ్ళంతా తెలుసు. నీకు మ్యాక్సిమం కొన్ని రోజులు నీకు పెట్టే గిట్ట వచ్చేంత వరకు దీంట్లో పెట్టుకో, దీంట్లో పెట్టుకో.
సరే ఉన్నాయి.
ఉన్నాయి దీంట్లో నీకు రెండు జత రెండు జతలు అంగీలు ఉన్నాయి, అవుతాయి నీకు. అయితే అన్నీ అవుతాయి. ఒక ఆరు సబ్బులు ఉన్నాయి. సారు నేను వచ్చినప్పుడు చూసిండు నిన్ను, ఆయన ఇబ్బంది పడి నాకు చెప్పిండు. తర్వాత నీకు బకెట్, వాటర్ బాటిల్ కూడా ఉంది చూడు నీకు.
ఉన్నాయి ఉన్నాయి. అన్నీ పాత వాళ్ళ సంచిలో నుంచి కొత్త వాళ్ళ సపరేట్ పెట్టుకుంటా. పాతవి అన్నీ
నువ్వు ఏం చేస్తావంటే, నీకు నీకాడ ఫోన్ లేదు కదా, నీకు ఏమైనా సమస్య వచ్చింది ఏదైనా వచ్చింది, ఆడ అయ్యా ఉన్నాడు కదా, అయ్యా కాడ నుంచి ఫోన్ చేయి నాకు.
లేదు.
అయ్యా నంబర్ నుంచి చేయి. నేను ఇట స్కూల్ కాడ వెంకటేష్ అంటే నేను గుర్తుపడతా.
సరే సరే, నువ్వు చూసినా కదా, నేను చిన్నప్పటి నుంచి చూసినా కదా, నన్ను నన్ను నువ్వు జ్ఞాపకం పెట్టుకుని లేకుంటావు.
అది కరెక్టేలే.
కానీ ఓ మీ నాయన వాళ్ళ కాడ నుంచి పెద్ద మనుషులు కూడా చాలా మంది తెలుసు నాకు.
సరే సరే సరే
ఎవరిని పలకరియాను, పలకతత్వ లేరు అనిపించి రోజులు లేవు కదా ఇప్పుడు మీవి.
అంతేలే. కానీ ఈ నెంబర్ పెట్టుకో, ఈ నెంబర్ పెట్టుకో పెట్టుకో.
సరే, సంక సంకలో పెట్టుకుంటా.
మళ్ళీ నీకు ఏదైనా అవసరం పడింది, ఏమైనా కావాలా నీకు, ఇట్లా అయ్యేదాని నుంచి ఫోన్ చేయి. అస్లం సార్, అస్లం ఇట్లా నేను స్కూల్ కాడ ఉన్న వెంకటేష్ని అను, నాకు గుర్తుకొస్తుంది నాకు.
ఏమీ అవసరం లేదు కానీ ఇప్పుడు ఒక జత చెప్పులే కావాల్సింది నాకు.
చెప్పులు లేవా ఏమి?
లేవు, తెగిపోయినాయి చూడు.
సెంటర్లో కూడా పోతుంటావా నువ్వు?
పోతుంటా.
పోతుంటావా?
అసలు ఐదేళ్ళు స్ట్రైక్ చేసినారు పోలీసులు, నాకు వైద్యాలు చేస్తుంది.
ఆటో అయితే నడుస్తుండేనా?
ఇప్పుడైనా నడుస్తుంది. ఇప్పుడు వాళ్ళు స్ట్రైక్ చేసినందుకే కదా. నా దగ్గర డబ్బు ఎప్పుడు ఉంటుంది సార్. ఇప్పుడు పెద్ద పెద్ద గట్లు మీల కట్టవాలన్నా మూలకి చేత పట్టుకున్నాం సార్ <laughs> అప్పుడు ఈ పరిధి నుంచి. ఇప్పుడు శివకేశవుడు వాళ్ళని అందరినీ పట్టుకున్నాను కానీ కానీ వాళ్ళు స్ట్రైక్ చేసినారు.
అంటే నువ్వు ఏవి రబ్బర్ చెప్పులు తొడుగుతావా, ఇవి తొడుగుతావు?
వాస్తవమే, నీళ్ళు దడుతుంది. నేను ఇరవై నాలుగు గంటలు కాలుముఖం కడుక్కోకపోతే కాదు నాకు. పై మీద మురుకుంటే నాకు చిట చిట అనిపిస్తుంది.
చిట చిట అనిపిస్తుంది.
నాకు ఎక్కడ తిరిగి నీట్గా ఉండాలి, అన్నం లేకపోయినా నీట్గా ఉంటుంటా.
అవులే అవులే అవులే.
అందుకని చెప్పులు ఎంత రేటు ఉండవో ఏమో అని మూడు పది జతలు చెప్పులు దొరికినా మన బడి పిల్లలవి దొరికితే కూడా ఇవి చేసుకుంటున్నాం.
ఇవి పెట్టుకో, తెచ్చుకో, వీటితో తెచ్చుకో, నువ్వు వస్తాయి నీకు.
ఓకే.
ఎడబోతావు అంటే ఆ చెప్పుల షాప్ వెంకటేష్ దానికి పో, ఇక్కడ ఉంది కదా పాత సినిమా టాకీస్ ముందర, ఆడికి పో, నీకు వస్తాయి ఇవి.
ఓ ఓ
నేను కూడా చెప్పి పెడతా. నువ్వు ఎప్పుడు పోతావు? ఏ రోజు పోతావు?
ఎప్పుడు పోతే పోతా.
సర్లే,
రేట్ ఎంత చెప్తారు?
వీలైతే రేపు చెప్పి పెడతాం ఆడ.
అదే అదే పొద్దున పోతా, పొద్దున పోతా.
మేము చెప్పి పెడతాం నీకు, రెండు వందల్లో వస్తాయి చెప్పులు.